Hi hello welcome back to our channel. ఈరోజు అయితే మనం బ్లౌజ్ నెక్ నీట్గా కనబడాలి అంటే అయితే ఇలా నెక్ రివర్స్ చేసుకోకుండా పైపింగ్ కానీ లేదంటే ఇలా పంపకం కానీ అనేది చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. సో పంపకం అనేది ఎలా చేసుకుంటే బాగుంటుంది అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. సో వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకి పంపకం అనేది ఇలా పంపకం పట్టి అనేది ఇలా జాయింటింగ్ అనేది చేస్తాం కదా. సో ఇలా జాయింటింగ్ చేసినప్పుడు మనం ఎంతవరకు జాయింటింగ్ అంటే మనకి ఇలా మధ్యలో కుట్టు అనేది వేస్తాం కదా, ఆ కుట్టు అనేది మొత్తం లోపటి వైపుకి ఫోల్డింగ్ కావాలి. సూదికైతే రెండు వరుసల దారం పెట్టుకోవాలండి. సో ఒక్క వరుసతో మాత్రమే పంపకం అనేది చేసుకుంటే మనకి దారం అనేది బయటి వైపుకి అంటే ఒరిజినల్ వైపుకి కనబడకుండా నీట్గా అయితే వస్తుంది. సో ఫస్ట్ ఇలా మనకి కాజా పట్టి కానీ ఉక్స్ పట్టి కానీ మన హ్యాండ్ మూమెంట్ ఎలా ఉంటే అయితే అలా మనము స్టార్టింగ్ అనేది చేసుకోవాలండి. సో ఫస్ట్ మనము దారానికి ముడి వేసుకొని ఒక 2 సార్లు కుట్టాలండి. సో ఒక 2 సార్లు కుట్టిన తర్వాత మనకు దారం అనేది తెగిపోకుండా అయితే ఉంటుంది కదా. సో ముడి వేసుకొని 2 సార్లు అయితే కుట్టేసుకున్న తర్వాత సో ఇలా మన ఫింగర్కి అయితే క్లాత్ని ఇలా పెట్టేసుకోవాలండి. మరీ ఎక్కువగా అయితే కుట్టరాదు. సో ఇలా కొంచెం కొంచెంగా అయితే మన క్లాత్కి మన ఫింగర్కి అయితే ఇలా పెట్టేసుకొని కుట్టుకుంటూ రావాలి. అంటే సేమ్ అంతా ఒకే డైరెక్షన్లో అయితే కుట్టాలి. మనము ఇలా కుట్టుకునేటప్పుడు సూది అనేది ఇలా క్రాస్గా కుట్టాలండి. ఇలా స్ట్రైట్గా అయితే కుట్టకూడదు. ఇలా క్రాస్గా కుడితే అయితే మనకి పంపకం అంటే నెక్ రౌండ్ దగ్గర అయితే కూడా ఈజీగా అయితే ఉంటుంది. స్ట్రైట్గా కుడితే అయితే మనకి పట్టేసినట్టు అయితే ఉంటుందండి. నెక్ రౌండ్ తిరిగే దగ్గర అయితే ముడతలాగా అయితే వస్తుంది. సో ఇలా క్రాస్గా నేను ఇక్కడ సూది అయితే ఇలా క్రాస్గా పెట్టేస్తున్నాను కదా. సో ఇలా క్రాస్గా కొంచెం కొంచెంగా మన వేలికి ఇలా టైట్గా పెట్టేసుకొని సో ఇలా టైట్గా పెట్టేసుకొని మొత్తము స్టిచ్చింగ్ అయితే చేసుకుంటూ రావాలి. పంపకం అనేది ఇలా క్రాస్గా చేసుకుంటే రౌండ్ తిరిగే దగ్గర ముడతలు రాకుండా అయితే ఉంటుంది. రివర్స్ చేసుకునే బదులు ఇలా పంపకం కానీ పైపింగ్ కానీ అనేది చేసుకుంటే నెక్ కూడా నీట్గా ఉంటుందండి. మనము నెక్ రివర్స్ అనేది చేసుకున్నాం అనుకోండి మనకి లూజ్ లాగా అయితే వస్తుంది. అదే ఇలా పంపకం అయితే చేసుకుంటే నెక్ పట్టి వేసుకొని పంపకం అయితే వేసుకున్నాం అనుకోండి మనకి నెక్ ఇలా టైట్గా అయితే ఉంటుంది, స్టిఫ్గా అంటే స్టిఫ్గా అయితే ఉంటుందండి. సో నెక్ స్టిఫ్గా లూజ్ లూజ్ లేకుండా స్టిఫ్గా రావాలి అంటే అయితే ఇలా పైపింగ్ కానీ పంపకం కానీ ఏదైనా చేసుకుంటే బాగుంటుంది. రివర్స్ చేసుకుంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ తొందరగా అయిపోతుంది కానీ అంత నీట్ ఫినిషింగ్ అయితే ఉండదు. సో ఇలా పంపకం చేసుకున్నప్పుడు అయితే ఇలా క్రాస్గా కొంచెం కొంచెంగా మనకి ఇలా వేలికి పెట్టేసుకొని సో ఇలా మనకి వేళ్ళు సపోర్ట్ చేసుకుంటే క్లాత్ స్టిఫ్గా ఉంటుంది కదా స్టిచ్చింగ్ చేసుకోవడానికి. అలా హిమ్మింగ్ అనేది ఇలా చేసుకుంటే చాలా నీట్గా అయితే వస్తుందండి. సో మీరు కూడా చాలా ఈజీగా ట్రై చేయండి.
సో నెక్ లూజ్గా రాకుండా స్టిఫ్గా ఉండాలి అంటే ఇలా పంపకం అయితే చేసుకోండి, ముడతలు కూడా రాకుండా నీట్గా ఉంటుంది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.